ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవత్ బంధువులారా, పవిత్ర ధనుర్మాసం వచ్చి మనకి అప్పుడే ఆరు పాసురాలను మనం పూర్తి చేసేసుకుని ఈరోజు మనం ఏడవ పాసురంలోకి ప్రవేశిస్తున్నాం. ఆండాళ్ తల్లి అత్యద్భుతమైనటువంటి దివ్య ప్రబంధాలు నాచియార్ తిరుమొళి, అలాగే tiruppavai అనేటువంటి గ్రంథాలని ప్రసాదించింది కదా. అందులో tiruppavai అనేటువంటిది వేదాలకన్నిటికీ కూడా ఒక బీజభూతమైనటువంటిది అనే అర్థాన్ని ప్రతిరోజు మనం స్మరించుకోవాలి. అందులో ఎన్నో ఉపనిషత్తు విద్యలన్నీ కూడా చక్కగా ఆవిడ నిక్షిప్తం చేసి మణులు పొదిగినట్లుగా మనకు అందించింది. ఇవాల్టి పాసురంలో విశేషాలు ఏమిటో పాసురం చదువుకుంటూ మనం తెలుసుకుందాం. కీసు కీసు ఎన్ను ఎంగుం ఆనై చాత్తం కలందు పేసిన పేచ్చరువం కేட்டிలయో పేయ్ పెண்ணే కాసుం పిరప్పుం கலகலப்பக்கை பேர்த்து வாசனருங்குஜலாயிச்செயர் மத்தினால் ஓசைப்படுத்த தைரரவங்கெட்டிலையோ நாயகப் பெம்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் திர ఏలోర్యంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఏలోర్ ఎంబావాయ్. ఓయ్, అందరూ శ్రద్ధగా వింటున్నారా? వినండి, మళ్ళీ మనం కాలక్షేపంలోకి వచ్చేసాము. ఈ పాసురంలో ఒక గోపికని నిద్ర లేపుతున్నారు. ఆరవ పాసురం నుంచి మనకి పది మంది గోపికలను నిద్ర లేపుతారు అన్న విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం కదా. ఏమండి, కొంతమంది పడుకోవడం ఏమిటి, కొంతమంది నిద్రపోవడం ఏమిటి అని అంటే, భగవద్గుణానుభవము అనేటువంటిది కొంతమందిని అలా మౌనంలోకి తీసుకుని వెళ్ళిపోతుంది. కొంతమందిలో ఒక ఉద్రేక స్థితిని తీసుకొచ్చి ఉబ్బి గంతులు వేయిచు ఒక్కచోట అన్నట్లుగా నాట్యం చేసేలా ఉంటుంది. కొంతమంది అలా తలుచుకుంటూ ఆనంద పారవస్యంతో ఊగిపోతూ ఉంటారు. ఇలాగ భగవద్గుణానుభవం అనేది రకరకాలుగా ఉంటుంది. మనకి చెప్పినటువంటి ఈ గోపిక ఇవాళ శ్రవణ దశలో ఉంది అంటారు. చాలా ముఖ్యమైన అంశాలు. ఇవాళ ఏడవ పాసురంలో శ్రవణ దశ అంటారు, ఎనిమిదవ పాసురంలో మనన దశ అంటారు, తొమ్మిదవ పాసురంలో నిధిధ్యాసితవ్యం అంటే మనసులో నిక్షిప్తం చేసుకోవడము అని మూడు దశలను వరుసగా మూడు పాసురాల్లోనూ చెప్తారు. మనకి నవవిధ భక్తి మార్గాల్లో కూడా శ్రవణం కీర్తనం అంటూ ప్రారంభమవుతాయి ఆ తొమ్మిది కూడా. వింటున్నారా వింటున్నారా వింటున్నారా, వినగా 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 దాని ఎందో అభిరుచి పుడుతుంది, అనగా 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 అది అర్థం చేసుకోవాలి అని అనిపిస్తుంది. అప్పుడు మనకి ఆచరణలోకి వెడుతుంది. కాబట్టి వినడం అనేటువంటిది, జనమేజయుణ్ణి ఎందుకు మీరు భారతం వింటున్నారంటే వినడమే నా ధ్యేయంగా నేను విన్నాను అంటారు. అలాగా వింటున్నావా వింటున్నావా అని లేపినట్లుగా లోపల ఉన్న గోపికని మూడు రకములైనటువంటి సంబోధనలతోటి పిలుస్తారు ఇవాల్టి పాసురంలో అన్నమాట. పేయి పెణ్ణే అంటారు మొట్టమొదటి సంబోధన. రెండవది నాయక పెంబెళ్ళాయ్ అంటారు. మూడవది తేసముడయాయ్ అంటారు. పేయి పెణ్ణే అంటే ఏమిటి అర్థం? పిచ్చిదానా అని అర్థం అన్నమాట. అదేమిటండి అంత కృష్ణానుభవం కలిగిన ఆవిడ్ని పట్టుకుని పిచ్చిదంటారు అంటే, ఆ పారవస్యంలో ఆవిడ మునిగిపోయి ఉన్నప్పుడు ఆళ్వార్లలో చూడండి, పేయి ఆళ్వార్ అనేటువంటి ఆయన ఇంకా భగవద్గుణానుభవం తప్ప రెండవ జీవిత చర్య లేనటువంటి మహానుభావులు కాబట్టి ఆ ఉన్మత్త స్థితిలో అటువంటి వాళ్ళని పేయి పెణ్ణే, ఇది ఎంతో ఆత్మీయంగా మనం కూడా చూడండి, ఓసి పిచ్చి పిల్ల అలా అనుకున్నావా అంటాం చూడండి, అలాంటి సంబోధన అన్నమాట. ఒకటి పేయి పెణ్ణే. రెండవది నాయక పెణ్ పిళ్ళాయ్ అంటారు. ఒక మంచి హారం వేసుకున్నప్పుడు దానికి మధ్యలో ఉండేటువంటి పతకం గనక ఎంత ఆనందాన్ని అందాన్ని తీసుకుని వస్తుందో, అలాగే ఇంతమంది గోపికలున్నా నువ్వు మాకు నాయకమణి లాంటి దానివే అని ఇవాల్టి గోపికను లేపుతున్నారు అని అంటారు ఆ సంబోధన వల్ల. మూడవది దేశముడయ్యాయ్ అంటే తేసముడయ్యాయ్ అంటే తేజస్వరూపిణి అని పిలవడం. ఆవిడ యొక్క కాంతి అంతా వీళ్ళకి ఆ కిటికీలలోంచి అక్కడి నుంచి కనిపించిందో ఏమో, ఓ కాంతి స్వరూపురాలా అంటూ పిలిచారు అని మూడు రకములైనటువంటి పిలుపులతోటి లోపల పడుకున్న గోపికని చక్కగా నిద్రలేపుతూ, ఆ అప్పుడే తెల్లవారిందా అని, అయ్యో నీకు గుర్తులు చెప్తాను చూడు, నిన్న కొన్ని గుర్తులు చెప్పాం కదా, ఇవాళ మళ్ళీ కొన్ని గుర్తులు చెప్తాము. కీసు కీసు ఎన్ను ఎంగుం ఆనై చత్తం కలందు పేసిన పెచ్చెరవం కేటిలయ్యో కీస్ కీస్ అనేటువంటి శబ్దాలు అంటారు. అంటే కీచు కీచు అనేటువంటి పక్షుల ధ్వనులు అన్నమాట. దీనికి వ్యాఖ్యానంలో సరదాగా అంటారు, కృష్ణ శబ్దాన్ని ఇవాళ చూడండి క్రిష్ క్రిష్ అంటారు. పక్షుల భాషలో అది కీస్ కీస్ అయింది. అంటే కృష్ణ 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 అంటున్నాయి పక్షులన్నీ అనే అందమైనటువంటి అర్థాన్ని చెప్తారు. ఏమిటండి ఆ పక్షులు? నిన్నటి పాసురంలో ఉట్టి పక్షులు అన్నారు. ఇవాల్టి పాసురంలో ఆనై చాత్తం కలందు. ఆనై చాత్తం అంటే భరద్వాజ పక్షులు అని అర్థం. భరద్వాజ పక్షుల్ని సంస్కృతంలో ఖంజరీటములు అంటారు. అవి ఎంత అందమైన రూపంగా ఉంటాయంటే మా చాలా అందమైనటువంటి స్త్రీల కళ్ళని పోల్చేటప్పుడు ఈ ఖంజరీటాలతోటి పోలుస్తారు. అలా తీర్చిదిద్దినట్లుగా పక్షి రూపం ఉంటుంది. అలాంటి కళ్ళు కల కళ్ళు కలిగిన దాన అనేటువంటి భావం అన్నమాట. అందువల్ల ఆనయి చాత్తం. దీనివల్ల మనకి భరద్వాజ పక్షులు అనే పేరు కూడా ఒకటి ఉంది. అందువల్ల భరద్వాజ మహర్షిని కూడా మనం స్మరించుకున్నట్లు. ఓ మూడు వందల సంవత్సరాలలో ఎంత వేదాన్ని నేర్చుకున్నానో అంటే ఇంద్రుడు ప్రత్యక్షమై మూడు పర్వతాలను చూపించి అందులోంచి మూడు గుప్పెళ్ళు మాత్రం తీసి నేర్చుకున్నటువంటి వేదం ఇంతే ఉందయ్యా అని చెప్పాడు అనేటువంటి వృత్తాంతాన్ని కూడా మనకు ఒకసారి గుర్తు చేస్తారనమాట. కలందు అవేం చేస్తాయి, పొద్దున్న వెళ్ళిపోయి రాత్రి వస్తాయి కాబట్టి వెళ్లే ముందు ఇంట్లో చూడండి, ఒక వ్యక్తి ఇంట్లోంచి వెళుతుంటే అలా చెయ్యాలి ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలని గలగల గలగల చెప్పుకుంటున్నట్లుగా ఈ పక్షులు కూడా కిలకిల కిలకిలారావాలతోటి మాట్లాడుకుంటున్నాయి. పేసిన పేచెరువం, అవి పలికేటువంటి మధురమైనటువంటి ధ్వనులు నీకు వినపడలేదా అని మొట్టమొదట శ్రవణ భక్తిని గురించి చెప్తారు. ఇందులో పేచు మాట వినపడలేదా అంటే చాలు, అరవం కేటిలయో ఆ శబ్దం వినపడలేదా అంటే ఆండాళ్ తల్లి అంటుంది, నేను చెప్పేటువంటి పాసురాల్లో పై పై అర్థాలే తీసుకుంటారా, లోపల ఉండేటువంటి ధ్వన్యర్థాలను మీరు గమనించనక్కరలేదా అన్నట్లుగా ఆ శబ్దాన్ని కూడా చాలా చక్కగా కలందు కలిసి కలిసి అంటారు. దీనికి మళ్ళీ చాలా విశిష్టమైన అర్థాన్ని చెప్తారు. ఏమిటంటే అది భగవద్ బోధాయనుడు అనేటువంటి మహానుభావుడు బోధాయన కృతం ఆ విస్తీర్ణం బ్రహ్మసూత్ర వృత్తిం, చాలా విశాలమైనటువంటి బ్రహ్మసూత్రాలు రచించారు బోధాయన మహర్షి. పూర్వాచార్యాః సంశిక్షుపు, పూర్వాచార్యులు దాన్ని సంగ్రహ రూపంగా రాశారు. తన్మతానుసారేణ సూత్రాక్షరాణి వ్యాఖ్యాస్యంతే, ఆయన మతాన్ని అనుసరించే నేను వ్యాఖ్యానం చేస్తున్నాను. కలందు అంటే వాటినే చెప్పి మన సిద్ధాంతంలో ఒక గొప్ప పద్ధతి ఉంది అంటారు. ఏమిటంటే ఎవరికి తోచినది వాళ్ళు చెప్పడం కాదు, శృతులు ఏం చెప్పాయో, స్మృతులు ఏం చెప్పాయో, ఇతిహాసాలు ఏం చెప్పాయో, పురాణాలు ఏం చెప్పాయో, దివ్య ప్రబంధాలు ఏం చెప్పాయో పూర్వాచార్యులు కూడా అవే చెప్పారు. అవే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. కాబట్టి కలందు అన్ని విషయాలు ఏకసూత్రంగా నడుస్తాయన్నమాట. అంతఃసూత్రంగా అనేటువంటి విశేషాన్ని కలందు అనేటువంటి పదాన్ని కూడా చెప్తూ పేసిన పేచరవం కేటిలయో వినపడలేదా. ఈ వినడం అనేటువంటిది ఎంతో శ్రద్ధతో చేయవలసినటువంటి పని. ఇటు విని అటు వదిలేయడం కాదు. ఇవాళ విన్నది రేపు పాసురంలో మననం చేసుకోవాలి, తర్వాత నిక్షిప్తం చేసుకోవాలి అనేటువంటి విశేషార్థాన్ని కూడా చెప్తూ పేయి పెణ్ణే అమ్మ ఇంకో శబ్దం కూడా గుర్తు చెప్తాను విను అంటారు. కాసం పిరప్పుంగలగలప్పక్కై పేర్తు వాసనరుంకుഴలాయిచ్చియర్ మత్తినాల్ ఓసై పడుత్త తైరరవం కేటిలయో. ఒకటేమో పక్షుల గుర్తు చెప్పారు, రెండవదేమో పెరుగు చిలికేటువంటి శబ్దం వినపడ్డం లేదా. గోపికలకందరికీ కూడా పవిత్రమైనటువంటి ఆరాధన ఏమిటి అంటే పొద్దున్నే మజ్జిగ కుండకి నమస్కారం చేసి చల్ల చిలకడము అనేది. అన్నమయ్య ఎంత బాగా చెప్తారండి. ఆ చిలికేటప్పుడు వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు, ఉద్గాయతీనాం అంటారు, అద్భుతమైన పాటలు పాడుతూ ఉంటారు. బహుశా అదే భావాన్ని తీసుకుని ఉంటారు అన్నమయ్య. నీలవర్ణుడని నీరజాక్షుడని బాలుని అతివలు పాడేరో. ఆయన యొక్క స్వరూపాన్ని వీళ్ళు పాడుతున్నారు. పాలు పెతుకుచును బాణల కాగుల, అంతేకాదు పెరుగు త్రచ్చుచు చెలరేగే గుమ్మడి అని శృతి కూడగను అని ఆ కమ్మని నేతులు కాగగ చెలగే, నెయ్యి కుతకుత ఉడుకుతూ ఉంటే వచ్చేటువంటి శబ్దాన్ని కూడా ఆ గేయస్థం చేసేస్తారు. ఈ చర్ చర్మని తిప్పేటువంటి ఈ శబ్దాన్ని అంతటినీ తీసుకుంటారు. వాళ్ళు పాడుతూ ఉంటారు. పాడుతూ ఉంటే వాళ్ళ మెడలో ఉండేటువంటి ఆభరణ విశేషాలు అన్నీ కూడా కాసం పిరప్పం, తాళి బొట్టు అంటారనమాట. అవి రెండు శమానికి దమానికి గుర్తులు అంటారు పూర్వాచార్యుల వ్యాఖ్యానంలో. అంతరింద్రియ నిగ్రహం, బహిరింద్రియ నిగ్రహం కలిగి ఉండాలి అనేటువంటి ఒక విశేష విషయాన్ని చెప్తారు. అంటే వీళ్ళు ఇలా పెరుగుని చిలికేటప్పుడు ఎన్ని శబ్దాలు వచ్చాయంటే, మొట్టమొదటిది ఏది చెప్పారు అనంటే కాసం పిరప్పం కలగలప్పకై పేరుతూ, ఈ మెడలో ఉన్న హారాలు తాళి బొట్టు గల్ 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 అంటూ ఒక శబ్దం వినపడుతోంది. అది అయిపోయిన తర్వాత వాసనరం కుజలాయిచ్చియర్ అందమైన కేశపాశం, దాని నిండా మంచి మల్లెలు సంపెంగులు అవి పెట్టారేమో. ఆ సువాసన అంతా ఆ జుట్టుముడి ఇలా విడిపోయేటప్పటికి ఆ సువాసన అంతా అన్ని వైపులా జల్లుతోంది అని. ఈ సువాసనను మళ్ళీ అనుష్ఠానంగా చెప్తారండి. ప్రతి మాటకి అంతరార్థం ధ్వన్యర్థం ఉంటుంది తిరుప్పావైలో. మనకి ఏదైనా తెలిస్తే చాలదు, దాన్ని అనుష్ఠాన పర్యంతం తీసుకురావాలి. జ్ఞానం అనుష్ఠానం అంటే ఆచరణ చేస్తేనే దానికి విలువ ఉంటుంది తప్ప పరోపదేశే పాండిత్యం అని చెప్పడం వల్ల ఏమీ విలువ దానికి ఉండదు. వాసనరం కుజల ఆయిచ్చియర్ మత్తినాల్ ఓసై పడుత్త తైరరవంకెట్టిలయో. ఆ పెరుగు ఎలా ఉంటుందంటే అలా కవం పడేస్తే పడేసినట్టే ఉంటుందట, లోపలికి దిగదుట, అంత గట్టిగా పెరుగు ఉంటుంది అన్నమాట. అలాంటి పెరుగులో మత్తినాల్ ఓసై పడుత్త దాన్ని అలా లోపలికి గట్టిగా దించి తైరరవం కెట్టిలయో పెరుగును చిలుకుతూ ఉంటే చెర్ చెర్ చెర్, ఇందాక గల గల గల, ఇప్పుడు చెర్ చెర్ చెర్, ఈ శబ్దాలు రెండు. వీటితో పాటు నాయగ పెంబిళ్ళాయ్ నారాయణన్మూర్తి కేశవనై పాడవు నీకేటే కిడత్తయో. అమ్మ నారాయణమూర్తి అయినటువంటి కేశవుణ్ణి గురించి పాడుతుంటే నువ్వు ఎలాగ అలాగ పడుకుని ఉన్నావమ్మా అని అంటారనమాట. నారాయణుడు అంటారు, ఆ పదాన్ని వాడతారు. నారాయణుడు అంటే సర్వత్రా వ్యాపించి ఉండేటువంటి వాడికి మాత్రమే నారాయణత్వము అనేటువంటి పదప్రయోగం సరిపోతుంది. ఇది ఇంకా ఏ దేవతల యందు లేనటువంటి అత్యద్భుతమైన అంత్య అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః, లోపల బయట కూడా ఉన్నటువంటి నారాయణుడు అని చెప్తారనమాట. తేజముడయాయ్ తిరా, అమ్మ తేజస్సు కలదానా తలుపులు తెరు అంటూ మామూలుగా అర్థాన్ని అందులో చెప్తారు. ఆ చెప్పేటప్పుడు ఇందులో మనకి ఒక ఆర్తి, అన్ని విషయాలు చెప్పుకోవాలి కదా, ఆళ్వార్లు ఎవరు అని అనుకున్నాం. ఇవాళ మనకి కులశేఖర ఆళ్వార్ల గురించి చెప్పుకోవాలి. కులశేఖర ఆళ్వార్లు ముకుందమాల అనే అత్యద్భుత భక్తి స్తోత్రాన్ని రాశారు. పెరుమాళ్ తిరుమొళి అనేటువంటి దివ్య ప్రబంధాన్ని కూడా ఎంత బాగుంటుందో ఆ రచనా సౌందర్యం. అందులో పదాలు, ఈ పాసురంలో పదాలు ఆళ్వార్ల యొక్క పాసుర ఖండాలతో సమన్వయించి ఒక్కొక్క పండితులు ఒక్కొక్క ఆళ్వార్లుగా దీన్ని నిర్ణయించిన పద్ధతి కూడా ఉంది. మనం అనుసరించేటువంటిది గోపాలాచార్య స్వామి వారి అన్వయము. ఇవాళ మనకి కులశేఖర ఆళ్వార్లను నిద్రలేపినట్లుగా అవుతుంది అన్నమాట. మరి ఊరండి అంటే తిరువాయిపాడి అంటే రేపల్లె అన్నమాట. ఎంత అందమైన చిన్న గ్రామం, చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇటు సందు అటు సందు ఇటు సందు, అలాగే చిన్న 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 ఇళ్ళు గోడలు సందులు ఉండబట్టే నల్లనయ్య దాక్కోవడానికి ఆ ఊళ్ళో ఎన్ని అవకాశాలు ఉండేవేమో అనిపిస్తుంది. ఆ ఊరిని సందర్శించినప్పుడు చాలా సుందరమైనటువంటి గ్రామంగా, అతి పురాతనమైనటువంటి పల్లెటూరు అంటే ఆ ఆ రేపల్లెని గనక మనం దర్శించాము అని అంటే దాని యందు మనకు ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది అన్నమాట. ఇందులో మనకి అస్మత్ పరమ గురుభ్యో నమః అని ఆచార్య పరంపరను కూడా చెప్పుకోవడంలో ఇవాళ పరమ గురువుల గురించి మనము చెప్పుకుంటున్నాము అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంటే ఇందులో ఆవిడ్ని మూడు రకాలైనటువంటి పిలుపులతో పిలిచారు. పేయ పెణ్ణె అన్నారు. భక్తిభావం నిండినటువంటి మనస్సు లోకంలో చుట్టూ ఏం జరుగుతుందో గ్రహించదు, అది ఒక పారవస్య స్థితి. అలాంటి వాడిని పిచ్చివాడు అంటారు అని ఆళ్వార్లందరూ ఎన్నో పాసురాల్లో కూడా మనకి చెప్తారు. రెండవది నాయకమణి అంటారు. మరి భగవద్ రామానుజ సంబంధంగా మనం వచ్చామనుకోండి, ఆచార్య రత్నహారంలో భగవద్ రామానుజులు నాయక స్థానంలో ఉంటారు. చాలా విశేషం. పెద్దలు ఒక శ్లోకం చెప్తారు, అర్వాంచులు అని ఉన్నారు. ఆ తర్వాత ఇప్పటి వాళ్ళు పాత వాళ్ళు అని ఇద్దరిగా విడదీసినప్పుడు పదసరసిజ ద్వంద్వము. ఇప్పుడు వాళ్ళేమో ఆయన పాదాలను నమ్ముకొని మోక్షాన్ని పొందుతున్నారు. మరి పూర్వం వాళ్ళు ఏం చేశారండి, శిర సంబంధంతో రామానుజులని ప్రార్థించారు. వారికి వీరికి కూడా మధ్యలో భగవద్ రామానుజులు వేంచేసి ఉన్నారు అనేటువంటి దాన్ని నాయకమణి అనేటువంటి దాంతో భగవద్ రామానుజ సంబంధంగా మనకి చెప్తారనమాట. అంటే దివ్య దేశం చూస్తే రేపల్లె అయింది, ఆళ్వార్లు చూస్తే కులశేఖరాళ్వారు అయ్యారు, మంత్రాన్ని చూస్తే అస్మత్ పరమ గురుభ్యో నమః అనేటువంటిది మంత్రాల్లో రెండవ స్థానంలో మనకి ఇవాళ ఈ ఏడవ పాసురంలో కనిపిస్తుంది. ఆ తిరువాయప్పాడి అంటే ఏమిటండి రేపల్లె అంటే? ఈ రేపల్లె, ఈ భూమి అంతా రేపల్లె. పరమాత్మ రేపల్లెకి దిగివచ్చినట్లుగా ఆదిశేషుడైన భగవద్ రామానుజులు ఈ లోకంలోకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మనందరినీ కూడా తరింప చేయడం కోసం ఎన్ని ఉపకారాలు చేశారు అనేటువంటిది రామానుజ చరిత్ర అంతా చెప్పుకున్నా కూడా మనకి సరిపోదు. నాయక మణిగా ఉండి ఆళ్వారు ఆచార్య సంబంధంతో లోకంలో సమతామూర్తిగా వెలిసి వీరు వారు అని లేదు, మొన్న మేఘంతో పోలిక చెప్పుకున్నట్లుగా అందరినీ తరింపజేయడం కోసం భగవద్ రామానుజులు అనేటువంటి మహానుభావులు అవతరించారు అనేటువంటి విషయాన్ని కూడా ఇందులో చెప్తూ మూడు రకాల ధ్వనులని చాలా అందంగా చెప్పారు. ఆ మూడు రకాల ధ్వనుల్లో మొట్టమొదటిది అంటే ఒక దృశ్యం చూడండి, పల్లెటూరు వాతావరణాన్ని అమ్మ ఎంత బాగా తీసుకొచ్చిందో. ఒక అందమైనటువంటి పెరుగు కుండ, ఆ పెరుగు కుండలో చక్కగా కవ్వం వేశారు. దాన్ని గోపస్త్రీలందరూ కూడా అటు ఇటు చరుస్తున్నారు. ఆ చరిచేటప్పుడు హారాలన్నీ అటు ఇటు పోతున్నాయి. వాటితో పాటు వీళ్ళు పాడేటువంటి ఎంత పారవస్యం అండి వాళ్ళకి. కృష్ణకర్ణామృతంలో అంటారు, విక్రేతు కామా కిల గోపకన్యా మురారి పాదార్పిత చిత్తవృత్తి దద్యాధికం మోహవసాదవో చేతి కృష్ణ దామోదర మాధవేతి అంటారు. అయ్యి పెరుగు అమ్ముకురా అని వాళ్ళ అత్తగారు పంపిస్తే నెత్తిన పెట్టుకుంది ఆవిడ. పెట్టుకొని హే కృష్ణ హే దామోదర అంటే ఆయన ఎదురొచ్చాట. ఎదురొచ్చి ఏమి నన్నే అమ్మేస్తున్నావు అన్నాడు. అంత పారవస్యం అన్నమాట, పెరుగు అమ్ముతున్నారన్న మాట కూడా గుర్తులేదు. అలాంటి పిచ్చితనం, పేయప్పణ్ణి అంటే తెలియని ఒక ఆనంద పారవస్య భావాన్ని, ఒక నాయకత్వ స్థానాన్ని, ఒక తేజస్సుని, వీటన్నిటినీ కూడా ఆచార్యపరంగా అన్వయింపచేస్తూ గోదాదేవి మనకి మరి ఎన్నో విశేషాలని ఇందులో అందించింది. తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.